హలో అండి, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇక్కడ అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేశాను అనమాట, పౌడర్ చేయడానికి. ఈ పౌడర్ మనము డైలీ ఒక రెండు స్పూన్లు తింటే అన్ని రకాల ప్రోటీన్స్ బాడీకి కావాల్సినవన్నీ మనకు వస్తుందన్నమాట. హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా, హెయిర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే రికవర్ అవుతుంది. దానికోసం ఒకటి ఫస్ట్ అడుగు మందంగా ఉన్న బేషన్ ఒకటి తీసుకోవాలి. కొంచెం మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఫస్ట్ ఫస్ట్ బాదం అయితే వేస్తున్నా. బాదం వేసి లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసేసుకోవాలి. బా తర్వాత జీడిపప్పు కూడా వేసేస్తున్నా. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసేసుకుంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి. అంటే మనకు పంప్కిన్ సీడ్స్ అవన్నీ చిన్నగా ఉంటాయి, అవన్నీ తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇవి బాదం జీడిపప్పు ఏమో తొందరగా ఫ్రై అవ్వదు కదా, అందుకోసం అయితే ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ముందుగా బాదం వేసినా కదా, మనకు బాదం వల్లనేమో కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది అనమాట రక్తంలో. తర్వాత మళ్ళీ బరువు తగ్గడానికి కూడా హెల్ప్ చేస్తుంది, చర్మము హెల్తీగా ఉండడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇందులో ఏమంటారు ఫైబరు, ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్లు అన్నీ ఉంటాయి. ఇంకా జీడిపప్పు ఏమో మనకు బోన్స్ అనేవి దృఢంగా ఉండడానికి, ఇందులో కూడా మెగ్నీషియము, ఫాస్ఫరస్, జింక్, ఐరన్, చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది కదా వాటిని తగ్గించేవి, విటమిన్ ఏ, విటమిన్ ఈ అన్నీ కూడా జీడిపప్పులో కూడా ఉంటాయి. అందుకని ఇంకా అన్ని రకాలు జీడిపప్పు అంటే డ్రై ఫ్రూట్స్ అంటేనే ఒక్కొక్క డ్రై ఫ్రూట్లో ఒక్కొక్క ఏమంటారు గుణం ఉంటుంది అనమాట. వాటన్నిటిని కలిపి తీసుకుంటే మనకు బాడీకి కావాల్సిన అన్ని ప్రోటీన్ మినరల్స్ అన్నీ మనకు దొరుకుతుంటాయి. తర్వాత ఈ వాల్నట్స్ అనమాట. వాల్నట్స్ కూడా చూడడానికి మనకు బ్రెయిన్ షేప్లో ఉంటుంది కదా, ఇది బ్రెయిన్కి కూడా చాలా అంటే చాలా మంచిది. పిల్లలకు డైలీ ఒక టూ త్రీ తినిపిస్తే ఇంకా మంచిది అనమాట. కానీ అది టేస్ట్ మాత్రం ఏమి ఉండదు, అంటే ఒక ఉప్పు కారము అనేది ఏమి ఉండదు అనమాట. ఓన్లీ చప్పగా ఉంటుంది. పిల్లలు అయితే తినలేరు, కొంచెం చేదు చేదుగా ఉంటుంది. అయినా సరే ఒక డైలీ టూ త్రీ పిల్లలతో తినిపిస్తే మంచిది. అలా తినకపోతే ఇలా అన్నిటినీ కలిపి పౌడర్ చేసేసి పాలల్లో కలిపించినా సరే, లేకపోతే వాళ్ళు పాలు తాగని పిల్లలు ఉంటే డైరెక్ట్గా పౌడర్ తినిపించినా సరే బాగుంటుంది. వాళ్ళకు పిల్లలకు చాలా మంచిది అది. డైలీ ఒక టూ త్రీ అయినా పెట్టాలి. ఇంకొకటి ఈ పంప్కిన్ సీడ్స్ కూడా చాలా మంచిది అనమాట. మనకు ఇమ్యూనిటీని పెంచుతుంది. అలాగే ఇందులో మనకు హెయిర్కి కూడా చాలా మంచిది అనమాట. ఎక్కువగా తీసుకోవడం మంచిది. హెయిర్ హెయిర్ ఫాల్ ఉన్నా సరే రీగ్రోత్ కోసం కూడా బాగా పనిచేస్తుంది. ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది.
ఏమంటారు ప్రోటీన్స్ అన్ని కొవ్వులు ఫైబరు అన్నీ ఉంటాయన్నమాట. ఇంకా ఈ సన్ఫ్లవర్ సీడ్స్లో కూడా ప్రోటీన్, ఫైబరు, మెగ్నీషియము అన్నీ ఉంటాయి. ఇందులో అన్నిటికన్నా కొంచెం ఎక్కువ సైజులో వేస్తున్నాను అనమాట ఈ ఏమంటారు సన్ఫ్లవర్ సీడ్స్ని. ఇంకా పిస్తా పప్పులేమో మన దగ్గర లేవన్నమాట ప్రస్తుతానికి. నేను ఆల్రెడీ ఉన్నాయనుకొని ఇంకా అవి తీసుకురాలేదు. పిస్తా కూడా వేస్తే మంచిది. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా అన్నిటినీ నార్మల్గా పచ్చి పచ్చివి కాకుండా ఈ విధంగా ఫ్రై చేసి వేసుకోవచ్చు. మీకు అన్నిటికీ నెయ్యిలోనే ఫ్రై చేయాలనుకుంటే అలా కూడా చేయొచ్చు. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చకపోతే ఈ విధంగా ప్లెయిన్గా కూడా నెయ్యి వేసుకోకుండా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. మనము కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉన్నా సరే మొత్తం మాడిపోతుంది, లేకపోతే లోపల వరకు అది పచ్చిగానే ఉంటుంది, పైన పైన మనకు కాలినట్టు అనిపిస్తుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో కొంచెం ఓపికతో ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా పిల్లలకు డైరెక్ట్గా టిఫిన్ బాక్స్లలో ఇవన్నీ పెట్టి పంపిస్తుంటే అసలు తినట్లేదన్నమాట. ఎలా పెట్టి పంపిస్తే అలాగే తీసుకొస్తున్నారు. అందుకోసమనైతే ఇలా పౌడర్ చేసి అప్పటికప్పుడు ఇంట్లోనే తినిపించేస్తే అయిపోతుంది. ఇప్పుడు నేను ఇప్పుడు ఫ్రై చేస్తే దాదాపు ఫోర్ టైమ్స్ అవుతుంది. ఒక్కొక్కసారి ఒక టూ కేజెస్ వరకు పౌడర్ వస్తుందన్నమాట. అంత క్వాంటిటీలో నేను డ్రై డ్రైఫ్రూట్స్ అన్నీ ఇలా ఫ్రై చేసి మిక్సీ పట్టేసి మనము కావాలనుకుంటే బెల్లం పౌడర్ అయినా కలుపుకోవచ్చు. నార్మల్గా ఇందులో ఉండే స్వీట్తోనే తినగలుగుతాము అని అనుకుంటేనేమో బెల్లం పౌడర్ కూడా కలపకపోయినా పర్లేదు. అలా కాకుండా ఇంకా హెల్తీగా తినాలనుకుంటే మనము ఖర్జూరం ఉంటుంది కదా, ఖర్జూరము లోపల సీడ్ తీసేసి దాన్ని కూడా మిక్సీ పట్టి వీటితో పాటు లడ్డులాగా చేసి కూడా డైలీ ఒక లడ్డు కూడా తినచ్చు. ఇంకా న్యాచురల్ స్వీట్ అనమాట. మనకు ఎలాంటి బెల్లం కాకుండా ఏమి వేయకుండా న్యాచురల్ ఖర్జూరంలో న్యాచురల్ గుణం అంటే స్వీట్నెస్సే కదా. అలా ఖర్జూరం కూడా వేసి తినేసేయచ్చు లడ్డులా చేసుకొని. ఇవేమో ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. ఫ్లాక్స్ సీడ్స్ కూడా హెయిర్కి చాలా మంచిది. కొంతమంది ఫ్లాక్స్ సీడ్స్ వేసి వాటర్ వేసి దాన్ని బాయిల్ చేసి దాని నుంచి వచ్చిన గమ్ లాంటిది ఉంటుంది కదా, దాన్ని హెయిర్కి కూడా పెట్టుకుంటారు. ఫ్లాక్స్ సీడ్స్ని ఇట్లా రోస్ట్ చేసి కూడా డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు. వీటిలో కూడా ఫ్లాక్స్ సీడ్స్ అయితే వేసేస్తున్నా. తర్వాత ఇవి వాటర్ మిలాన్ సీడ్స్. ఇంకా ఈ పిస్తా పప్పులు లేవని చెప్పినా కదా, ఒక టూ త్రీ ఉంటే వాటి వరకు వీటితో పాటే వేసి ఫ్రై చేసేస్తున్నా. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా హెయిర్కి అలాగే స్కిన్కి ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్ని రానియకుండా అలా ఉంటుందన్నమాట. చూడడానికి చిన్నగానే ఉంటాయి కానీ బెనిఫిట్స్ అయితే చాలానే ఉంటాయి. ఇంకా ఇవి వచ్చేసి ఇక్కడ ఏమంటారు watermelon seeds, watermelon seeds వాటిని కూడా వేసి ఫ్రై చేసేసిన. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి అయితే ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ కలిపి ఫ్రై చేస్తే అవి ఒక్కొక్కటి వేగవు. తర్వాత ఇవి పూల్ మకానా ఇవి సపరేట్గా కూడా ఉప్పు కారం వేసైనా ఫ్రై చేసేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా సాల్ట్ వేసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. అవి కూడా వద్దనుకుంటే నార్మల్గా కూడా ఫ్రై చేసి కూడా ఉత్తవైనా తినేసేయచ్చు, ఎలాగైనా బాగుంటాయి. ఇంకా వీటిలో ఈ మకానా కూడా వేసేసి వేయించేస్తున్నా. మీకు కావాలనుకుంటే వేరుశనగ గుండ్లు కూడా వేసుకోవచ్చు, లేకపోతే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఇంకా ఇందులో ఇంకా మీకు యాడ్ చేసుకోవాలనుకుంటే వాటిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఒక టూ ఇవన్నీ మనకు మిక్సీ పట్టి పెడితే ఒక one and half K G two K Gs వరకు పౌడర్ వచ్చేస్తుంది. కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్లో దీన్ని అంతా కంప్లీట్ చేసి పెట్టేస్తారనమాట. టీవీ ముందే బాక్స్లో పెట్టి టీవీ ముందే పెట్టేస్తుంటా, వాళ్ళకు కనిపించే విధంగానే. అలా పెట్టడం వల్ల వాళ్ళు అక్కడ టీవీ దగ్గరికి ఎక్కువ వెళ్తుంటారు కదా, కనిపించినప్పుడల్లా తీసుకొని పౌడర్ తింటూ ఉంటారు. నార్మల్గా తినమంటే ఇవి డ్రైఫ్రూట్స్ తినమంటే ఎవరు తినరు. ఇలా ఫ్రై చేసి వేయించి పౌడర్ చేసి బెల్లం కలిపి పెట్టడం వల్ల పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తింటారు, అన్ని హెల్త్కి మంచిదన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఇలా ఒకసారి. నేను ఇప్పుడు చేసే ఫోర్త్ టైం అనమాట. హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది, కానీ కొంచెము రిజల్ట్ అనేది స్లోగా ఉంటుంది. మీరు గమనించవచ్చు, చాలా స్లోగా అయితే ఉంటుంది, రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ట్రై చేయండి.